క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, ప్రభు పేరట మీ అందరికీ సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ఈరోజు మనము ప్రార్థనలోని ఇంకొక ఉన్నత స్థాయిని నేర్చుకునే ప్రయత్నంగా పరమగీతములో ఐదో అధ్యాయము రెండో వచనాన్ని చూద్దాం. చూడండి, అక్కడ ఎంత అద్భుతమైన స్పష్టమైన మాట రాయబడిందో.
నేను నిద్రించితినే గాని నా మనస్సు మేలుకొని ఉన్నది.
దేవునికి మహిమ కలుగునుగాక. నేను నిద్రించి తినే గాని నా మనసు మేలుకొని ఉన్నది. ఈ అనుభవము చాలా పరాకాష్ట స్థాయి అనుభవం. భక్తి చేస్తూ చేస్తూ ఆయన మీదే మనసు పెట్టుకుని బ్రతికేవాడికి ఉండే అనుభవం ఎలాంటిదంటే, తాను నిద్రపోతాడు కానీ తన మనసు మాత్రం మెలకుగా ఉంటుంది. ఇలాంటి అనుభవం గత పది సంవత్సరాల క్రితం నాకు కలిగినప్పుడు, అంతకుముందు ఈ వచనాలు చదివినప్పటికంటే కూడా ఆ అనుభవం కలిగినప్పుడు ఆ మధురిమ నేను రుచి చూడగలిగాను. పడుకుంటాం కానీ మనసు మాత్రం మెలకుగా ఉంటుంది. ఏం చేస్తుంది మెలకుగా ఉండంటే దేవుని స్తుతిస్తూ ఉంటుంది, దేవునితో మాట్లాడుతూ ఉంటుంది. నేను నా పడక మీద పడుకుని ఉన్నాను, నా మనసు మాత్రం మాట్లాడుతుంది. ఆ శబ్దాలు నా నోటి గుండా బయటికి కూడా వస్తున్నాయి. అప్పుడు నాకు దగ్గరలో పడుకున్నటువంటి నా తల్లి లేచి కొద్దిసేపు అలా గమనించి, వీడు నిద్రలో మాట్లాడుకుంటున్నాడా లేదంటే కలవరిస్తున్నాడా ఏం చేస్తున్నాడా అని కొద్దిసేపు చూసి దగ్గరకు వచ్చి విన్నప్పుడు నేను స్తుతించడము, దేవుణ్ణి బ్రతిమాలుకోవడము, కొందరి కోసం విజ్ఞాపన చేయడం లాంటివి మనసులో నుంచి బయటికి వస్తున్నాయి. నోరు కూడా మనసుకు సహకరించి మాట్లాడుతుంది. అప్పుడు ఆవిడకి వినబడుతుంది. అది పలుమార్లు జరిగింది. కొన్నిసార్లు నన్ను నిద్రలోంచి లేపి, ఏంట్రా చేస్తున్నావు, ఏంట్రా నిద్రలోంచి మాట్లాడుతున్నావు అంటే, లేదమ్మా ప్రార్థన చేస్తున్నాను అని చెప్పేవాడిని. నేను నిద్రపోయేవాడిని, కానీ నా మనసు మెలకుగా ఉండేది. తను లేపినప్పుడు కూడా నేను చాలా ఫ్రెష్గా లేసేవాడిని. ఎందుకంటే మనసు కూడా నిద్రపోలేదు, అప్పటికి మనసు మెలకుగానే ఉన్నది. కొన్నిసార్లు నేను అలా ప్రార్థిస్తున్నప్పుడు ఒక ఇద్దరు దేవదూతలు నా దగ్గరికి వస్తూ వెళ్ళడం కూడా నా తల్లి గమనించింది. వస్తారు దేవదూతలు, మనం కావలిగా ఉంచడం దేవునికి ఇష్టమైనది కదా. తొంభై ఒకటో కీర్తన పదకొండో వచనంలో రాయబడింది, మన మార్గంలో దేవదూతలను కావలిగా వేస్తాడని. మనము భక్తి చేస్తున్నప్పుడు మన భక్తి మనసులో స్థిరమవుతుంది, మనసుతో జతపడుతుంది. దేవునికి మనసు ఇవ్వాలి. ఎక్కువ శాతం ఈ మాట ప్రేమికులు వాడతారు. నేను ఆ అబ్బాయికి మనసు ఇచ్చాను, నేను ఆ అమ్మాయికి మనసు ఇచ్చాను. మనసు ఇవ్వడం అంటే ఏంటండి? ఏమండి, మనసు ఇవ్వడం అంటే ఇంకా ఈమె దగ్గర మనసు ఉండకపోవడం, ఇతని దగ్గర మనసు ఉండకపోవడం, అతని దగ్గర లేదా ఆమె దగ్గర మనసు ఉండడం.
మనసిచ్చేశాను అన్నప్పుడు ఈ మనసు ఇతనిలో లేనప్పుడు మనసు ఎవనితో ఉండదో వాడికి వానిపైన అధికారము ఉండదు. నేను వారికి మనసు ఇచ్చాను, అతనికి మనసు ఇచ్చానని ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే వీళ్ళ మనసు వీళ్ళ లోపటే ఉందన్నమాట కదా. వీళ్ళు సొంత ఇష్టం చేస్తున్నారంటే మనసు ఎవరి దగ్గర ఉంది? ఒకసారి ఒకరికి మనసు ఇచ్చేస్తే ఇంకా మన సొంత ఇష్టం నడవదు, వాళ్ళ ఇష్టమే మన ఇష్టంగా మారుతుంది. అది మనసు ఇవ్వడం అంటే. మనసు ఇవ్వలేదు, వాళ్ళని నీ మనసులో పెట్టుకున్నావు ఒక మూలన. వాళ్ళు ఎప్పుడైతే నిన్ను కాలదన్నారో, ఎప్పుడైతే కాదన్నారో వెంటనే వాళ్ళని నీ మనసులోంచి తీసేసి నీ మనసు పని నువ్వు చేసుకున్నావు. మన సొంత ఇష్టాన్ని మనం చేస్తున్నామంటే మన మనసు ఎవరికి ఇచ్చినట్టు కాదు, మన మనసు మనలోనే ఉన్నట్టు. మనం దేవునికి మనసు ఇవ్వాలి, అప్పుడు దేవుని ఇష్టమే భక్తుడు చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనసు దేవునికి ఇచ్చినప్పుడు ఈ భక్తుడు తన స్వబుద్ధికి చనిపోతాడు, తన సొంతానికి చనిపోతాడు. బ్రతుకున్నది నేను కాదు, నా యందు క్రీస్తే జీవిస్తున్నాడు కదా, జీవించున్నది నేను కాదన్నాడు పౌలు గారు. ఆయన క్రీస్తే జీవిస్తున్నాడు. మనసు ఇచ్చేసాడు, ఆయనకు మనసు ఇచ్చేసి ఆయనతో నడవడం ప్రారంభించాడు. అలా మనసు ఇచ్చేసినప్పుడు దేవుడు మనసుతో ఎప్పుడు మాట్లాడినా మనసు మాట్లాడుతూనే ఉంటుంది. మనం నిద్రిస్తామేమో కానీ మనసు మాత్రం మెలకువగానే ఉంటుంది, మోకరించి ఉంటుంది. మనస్సును నియంత్రణ చేసుకోవడం కష్టం ఒక మనిషి. మనస్సు ఈ హృదయము ఘోరమైన వ్యాధి కలది. హృదయము వేరు, మనస్సు వేరు. కానీ హృదయానికి మనస్సుకు మధ్యలో ఒక లింక్ ఉంది. ఏమండి, మనస్సు ఎక్కడుంటుంది? ఇక్కడ ఉంటుంది. హృదయం ఎక్కడుంటుంది? ఇక్కడ ఉంటుంది. కొందరు ఇక్కడే మనసు ఉంటుంది అనుకుంటారు. అలా అనుకోవడంలో కూడా ఒక చిన్న లాజిక్ ఉంది. ఏంటంటే మనసుకు హృదయానికి లింక్ ఉంది. హృదయాలోచన అనే మాట మనం విన్నాం. హృదయాలోచన అంటే హృదయంలో ఆలోచన రాదు, ఆలోచన ఎక్కడ వస్తుంది? మనసులో వస్తుంది. హృదయాలోచన అనే పదం కలుస్తుంది కాబట్టి మనసుకు హృదయానికి ఏముంది? సంబంధం ఉంది. కనుక హృదయానికి మనస్సుకు దగ్గర సంబంధం ఉన్న అవి ఉండే ప్రదేశాలు వేరు. హృదయం ఒక చోట ఉంటుంది, మనస్సు ఇంకో చోట ఉంటుంది. కానీ దేవుణ్ణి ఆరాధించేది మనస్సుతోనే. ఆయన్ని హృదయములో రాజుగా ప్రతిష్ఠించుకోమన్నాడా భక్తుడు? మనస్సులో రాజుగా ప్రతిష్ఠించుకోమన్నాడా? కదా. మీ హృదయములో ఆయన్ని రాజుగా ప్రతిష్ఠించుకోమన్నాడు. ఎందుకు అంటే హృదయములో ఆయన ఉండి మనస్సును ఆజ్ఞాపిస్తుంటాడు. ఎందుకంటే హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అని రాయబడింది. కాబట్టి హృదయం నిండా ఆయనే ఉంటే ఇంకా నోరు ఎలా మాట్లాడుతుంది? ఆయన ఏది చెప్తే అదే మాట్లాడుతుంది. సరే, సైంటిఫిక్గా ఆలోచిస్తే నోరు మనసు చెప్పింది మాట్లాడుతుందా, హృదయం చెప్పింది మాట్లాడుతుందా? కదా. మెదడులో ఉన్న మనసు చెప్పిందే నోరు మాట్లాడుతుంది.
హృదయము సైంటిఫిక్గా చూస్తే కేవలం బ్లడ్ని పంప్ చేస్తుంది అంతవరకే కదా. మన శ్వాస నిశ్వాసల ప్రక్రియతో గుండె కొట్టుకుంటుంది కదా, బ్లడ్ కూడా ఏమవుతుంది? పంప్ అవుతుంది. సైంటిఫిక్ రీజన్ ఏదైనా మనం చూస్తే మాత్రం మనస్సు ద్వారా నోరు మాట్లాడుతుంది. కానీ బైబిల్ ప్రకారంగా హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును అని రాయబడింది. ఆయనే హృదయములో ఉంటే నోరు ఆయన చెప్పిందే మాట్లాడును అంటే అర్థం ఏంటంటే మనసు ఆయన అండర్లో ఉంటుంది. అప్పుడు మనం మనసు ఆయనకి ఇచ్చేసినట్లు అన్నమాట. మనసు ఆయన అధికారంలో ఉంటుంది, ఆయన చెప్పినట్లు వింటుంది. మనం పడుకుంటాం కానీ మనసు మాత్రం ఆయనతోనే మాట్లాడుతూ ఉంటుంది, ఎందుకంటే ఆయన హృదయంలో ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు అర్థమైంది ఆ సీక్వెన్స్ ఏంటో. ఆయన హృదయంలో ఉన్నప్పుడు మనసు ఆయన అధీనంలో ఉంటుంది. మనం నిద్రించినా, పడుకున్నా, లేచినా, ఏం పని చేసినా మనసు మాత్రం ఆయనతో మాట్లాడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆయన మన హృదయంలో ఉండి నిత్యము మాట్లాడుచున్నాడు మనసుతో. Praise the lord. ఇకపోతే దీనికి సంబంధించిన ఒక భక్తి సాధన మీ ముందు ఉంచాలి కాబట్టి మీరు ప్రాక్టీస్ చేయడానికి, ప్రార్థన చేయడానికి కూర్చున్నప్పుడు మనస్సు మన మాట వినదు. కొన్నిసార్లు మనసు ఆందోళన చేస్తుంది. కూర్చున్న చోట నుంచి మన ఊరికే లేపుతుంటుంది, ఏదో బాధ్యత గుర్తు చేస్తుంది, ఏదో పని గుర్తు చేస్తుంది, ఏదో ఆలోచన చెప్పి మనల్ని అక్కడి నుంచి బాధలో నెట్టేస్తుంది. మనసు మనల్ని ఇబ్బంది పెడుతుంటుంది కదా. ప్రార్థన చేసినప్పుడు మనము దేవునితో మాట్లాడగలిగేటట్లు, దేవుని స్వరం కూడా మనం వినేటట్లు మనం ఎలా ఎదగలుగుతాం? ఆ ఉన్నత ఆత్మీయ స్థితికి ఎదగాలంటే ఏం చేయాలి? ఒక అబ్బాయి ఉన్నాడు. తను దానియేలును గూర్చి, పౌలును గూర్చి, భక్తులందరినీ గూర్చి బాగా తెలుసుకొని నేను కూడా అలాంటి వాళ్ళు అవ్వాలి, ఏలియా వంటి ప్రార్థన చేయాలి, ఎలీషా లాంటి భక్తి చేయాలని భక్తులందరినీ మాదిరిగా పెట్టుకొని తన ప్రార్థన జీవితాన్ని పెంపొందించే ప్రయత్నం చేస్తున్నాడు. మోకరిస్తున్నాడు. ఎంత మోకరించినా ఏకాగ్రత ఉండట్లేదు. కారణం ఏంటంటే మోకరించగానే ఏదో పిల్లి అరుస్తుంది, లేదంటే బయట నుంచి ఎవరో గట్టిగా అరుస్తున్నారు, ఏదో వెహికల్స్ వెళ్ళిపోతుంటే శబ్దం వస్తుంది, వెంటనే డిస్టర్బ్ అవుతున్నాడు. ఏమండి, ఏ శబ్దం వింటున్నాడో ఆ శబ్దాన్ని గురించి మనసు ఆలోచిస్తుంది, వివరణ చేస్తుంది. పిల్లి అనుకోండి, ఇక పిల్లిని గురించి రకాల ఇంట్లో ఉన్న ఒకసారి పిల్లిని చూశాను, అక్కడో పిల్లిని చూశాను, ఫలాని పిల్లి ఉంది, గండి పిల్లి ఉంది, పెద్ద పిల్లి ఉంది, చిన్న పిల్లి ఉంది. ఏమండి, ఇక పిక్చరైజ్ చేసి ఇది ఒక మూవీ తయారు చేస్తుంది. వీడికి ఇదే ఆలోచిస్తుంటాడు. ఏదేదైతే అంతకుముందు మనం ఒక వస్తువు గురించి విన్నుంటామో అది మనసు మరలా ఏం చేస్తుంటుంది? జ్ఞాపకం చేసుకుంటుంది. సో ఏ శబ్దం విన్నా సరే మనసు దాని గురించి వివరణ ఇస్తూనే ఉంటుంది. ఇక ఈ వ్యక్తి ఆ శబ్దం మీద దృష్టి పెట్టినప్పటి నుంచి మనసు మాట వింటాడు, ఇంకా ప్రార్థన చేయలేడు, కొనసాగదు ప్రార్థన. అలాగా డిస్టర్బెన్స్ అవుతుంది, ఎవరో పిలవడం, ఫోన్ రావడం, ఇంకా ఫోన్ వస్తుందని స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టాడు. ఇంట్లో వాళ్ళు ఎవరో పిలవడం, సరే ఇంట్లో వాళ్ళు పిలుస్తున్నారు కదా అని చెప్పేసి పిలవద్దని చెప్పి ఒక సపరేట్గా ఒక రూమ్లోకి వెళ్ళిపోతే బంధువులు వస్తారు. ఇంకా మొత్తం డిస్టర్బెన్స్ అన్నమాట. ఇంకా అప్పుడు అనుకున్నాడు, అలా కాదు, ఏలియా కర్మేలు కొండ మీదకి వెళ్ళాడు, యేసుప్రభు ఏమో ఒలివల కొండ మీదకి వెళ్ళాడు. భక్తులు ప్రార్థన చేయడానికి ఏకాంత ప్రదేశంలోనికి వెళ్తారు. నేను కూడా దగ్గరలో ఉన్న ఒక కొండ మీదకి వెళ్ళిపోతానని చాలా కష్టపడి కొండ మీదకి ఎక్కి అక్కడికి వెళ్ళిపోయి ప్రార్థన చేస్తున్నాడు. కొండ మీదకి ఏ శబ్దాలు రావుగా, మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏకాగ్రత కోసం అక్కడికి వెళ్ళాడు. ప్రార్థన చేయడం ప్రారంభించిన ఐదు పది నిమిషాలకి ఏవో తెలియని శబ్దాలు, ఏంటో గలిబిలిగా మారిపోయింది మనసు. ఏం చేయాలో అర్థం కావట్లా. ఊరికే లెగుస్తున్నాడు, అటు చూస్తున్నాడు, ఇటు చూస్తున్నాడు. చిచ్చి, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను, ఇలా చేయకూడదు, మరలా నేను మోకరించి ప్రార్థన చేస్తాను అని మరలా ప్రార్థిస్తున్నాడు. మరలా ఐదు పది నిమిషాలకు మరలా లెగుస్తున్నాడు. ఏదో తెలియని ఆవేదన మనసులో రగిలిపోతుంది. ఆయన హృదయం ఏంటి ఇలా తయారైపోయింది, నేను ఏ శబ్దం లేని ప్లేస్కి వచ్చినా సరే నేను మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నానని ఒకచోట ఒక రాయి మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు, ఏంటి ఈ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని. మరలా మోకరించాడు, నాయనా నన్ను డిస్టర్బ్ చేస్తున్న ఈ దురాత్మను బంధించండి అని. తీరా చూస్తే అక్కడ దురాత్మ లేదు, ఏ ఆత్మ లేదు. అతను అలా ప్రార్థన చేస్తూ చేస్తూ ఉండగా అతనికి ఒక విషయం అర్థమైపోయింది, ఈ కేకలు ఎక్కడి నుంచో రావట్లేదు, నా మనసులో నుండే నాకు వినబడుతున్నాయి. అరే ఇంత దూరం వచ్చావు, నీకోసం ఎవరైనా వచ్చి ఉంటారు, ఇంటికి ఎవరైనా ఫోన్ చేసి ఉంటారు, నువ్వు చాలా కష్టపడి చదువుకుంటున్నావు, నీ ఉద్యోగం గురించి ఆలోచన లేదా, ఏదైనా ఉద్యోగం అప్లై చేసుకోవచ్చు కదా. ఇలాంటి అవసరతలు పరిస్థితులు అన్నిటి మీద మనసు ప్రభావితం చేస్తూ కేకలేస్తుంది. మనసు స్వేచ్ఛను కోరుతుంది, మనసు తనకు నచ్చినట్లు బ్రతకాలనుకుంటుంది. ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు, కొంచెం అలా ఫ్రీగా స్నేహితుల దగ్గరికి వెళ్దాం, ఏదో చూద్దాం అని టైంని పాస్ చేసే ప్రయత్నం చేస్తుంది. టైంని యూటిలైజ్ చేయలేదు మనస్సు. ఎప్పుడు టైం యూటిలైజ్ అవుతుంది మనసు ద్వారా అంటే హృదయంలో క్రీస్తున్నప్పుడు మాత్రమే. ప్రైజ్ the lord కదా. గురి గమ్యం లేని ఏ బ్రతుకు కూడా సమయాన్ని వాడుకోలేరు, సమయమే వారిని వాడుకుంటూ ఉంటుంది. గురి గమ్యం ఉన్నవాడు మాత్రమే సమయాన్ని వాడుకుంటాడు. గురి గమ్యం లేని వారిని సమయమే ఆడుకుంటుంది, వాడుకుంటుంది. కాబట్టి అతనికి అర్థమైంది, నా మనసులోనే ఈ శబ్దాలు వస్తున్నాయి అని. ఇంకా మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. నేను మనసును నియంత్రణ చేయాలి, మనసుని తప్పకుండా నేను అదుపులో ఉంచుకోవాలని వేడుకుంటూ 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 ఉన్నాడు. తన వల్ల కావట్లేదు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడిగాడు. అయ్యా, రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల ప్రకారం నువ్వు బలహీనతలో ఉన్న వారికి సహాయం చేస్తావు కదా నాయన, దిగిరా నాయన, నాకు ఇష్టం లేదు, నాకు ఈ ఆలోచన మార్చు అని. అప్పుడు పరిశుద్ధాత్మదేవుడు అతన్ని ముట్టి అతని ఆలోచన స్వాధీనపరుచుకొని అలా కొన్ని రోజులకి అతని హృదయము కూడా, అతని మనసు కూడా వేరే ఆలోచన చేయడం మానేసింది. ఎందుకో తెలుసా? ఈ కొన్ని రోజులు తను ప్రాక్టీస్ చేశాడు. లోకంలో ఉన్న వాళ్ళతో తక్కువగా మాట్లాడాడు, అన్ని పనుల మీద తక్కువ దృష్టి పెట్టాడు, తన సొంత ఆలోచనల మీద, తన సొంత గురువుల మీద, తన సొంత ప్రణాళికల మీద పక్కన పెట్టి దేవుని ఆలోచన ఏంటో గ్రహించాలనుకున్నాడు, దేవుని పని ఏంటో చూడాలనుకున్నాడు, దేవుని చిత్తం ఏంటో చేయాలనుకున్నాడు. అలా కరెక్ట్గా ఒక నెల రెండు నెలల మధ్యకాలంలో తన మనసు నియంత్రణ అయింది.
ఇంకా ఈసారి మోకరిస్తే తనకి ఎలాంటి శబ్దాలు రావట్లేదు, ఎటు నుండి ఏ శబ్దం రావట్లేదు. వాక్యం చదువుకుంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వేరే మనసే లేదు, వేరే ఆలోచన లేదు, వేరే స్నేహితులతో ప్రయాణమే లేదు. టీవీ ముందు కూర్చుంటే కూడా మనసు పాడైపోతుంది. ఏ టైంపాస్కి సంబంధించిన దేన్ని మనం వాడినా అది మనల్ని వాడుకుంటుంది. మనసును నియంత్రించుకోలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా ఇతను మాత్రం ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో తన మనసే ఈ బలహీనత కలిగి ఉందని తెలుసుకున్నాడో దాన్ని జయించాడు. దేవుడే దాన్ని గెలిపించాడు. ఇంకా అప్పుడు మోకరించి ప్రశాంతంగా ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. ప్రార్థనలో ఒక అంతస్తు ఏంటంటే మనసు మాట మనం వినడం కాదు, మన మాట మనసు వినడం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎప్పుడు మర్చిపోవద్దు, హృదయంలో రాసుకోండి. ప్రార్థనాపరుడు మనసు మాట వినకూడదు, ప్రార్థనాపరుని హృదయము మాటే మనస్సు వినాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకంటే వాడి హృదయంలో ఎవరుంటారు? క్రీస్తు ఉంటాడు. మనసు క్రీస్తు చెప్పినట్లు వినాలి, కానీ మనసు చెప్పినట్లు మనం విని క్రీస్తుకు దూరం అవ్వకూడదు. సో ప్రార్థనలోని ఒక ఉన్నత అంతస్తు ఏంటంటే మనం నిద్రించిన మనస్సు మేలుకుంటడం. ఇక మనస్సుతో ప్రార్థన అన్నమాట. దేనితో ప్రార్థన? రైట్. మనస్సుతో ఆరాధన గురించి విన్నాం మనం. మనస్సుతో ప్రార్థన గురించి ఎప్పుడైనా విన్నామా? వినలేదు. మనస్సుతో ప్రార్థన అనేది ఉంది. చూడండి, మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో పదిహేను పదహారు వచనాలు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును అంటాడు. ఆత్మతో ప్రార్థన ఏంటి? మనసుతో ప్రార్థన ఏంటి? ఆత్మతో ప్రార్థన అనగా దేవుడు ఇచ్చు భాషల వరముతో చేయు ప్రార్థన. ఏమండి? ఎందుకంటే యూదాపత్రిక ఇరవై ఇరవై ఒక్క వచనాలు, ప్రియులారా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు అంటాడు. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయడం అంటే ఏంటి? చూడండి ఒకసారి మొదటి కొరింథీ పద్నాలుగు పదహారులో, లేని యెడల నీవు ఆత్మతో స్తోత్రము చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పుదాన్ని గ్రహింపలేడు అంట. గ్రహింపలేడు అంటే వానికి అర్థం కాదు. అదేంటి అర్థం కాదంటే అర్థం కాని భాషతో జరిగేదన్నమాట. అంటే అర్థం ఏంటన్నమాట? అర్థం కాని భాష అంటే భాషల వరము ద్వారా జరిగేది ఆత్మలతో ప్రార్థన. ఇప్పుడు అర్థమైంది కదా? Praise the Lord. కాబట్టి భాషలు మనుషునికి అర్థం కావు, అది స్పష్టంగా బైబిలే చెప్తుంది. మనుషుడు ఎవడు దాన్ని గ్రహింపడు, కానీ వాడు దేవునితో మాట్లాడుచున్నాడు, మర్మములు పలుకుచున్నాడు. చాలామంది మాకు అది అర్థం కావట్లేదు, అది అర్థం కావట్లేదు అని బాధపడతాడు. భాషలు అవసరమా అనే సందేశంలో నేను ఈ మర్మాన్ని చెప్పడం జరిగింది. కృపావరాల ముసుగులో సంఘాలు మోసపోతున్నాయా అని ఇంకో టైటిల్లో కూడా ఇటు నిరూపణ చేసేసాను. కాబట్టి మనకు అర్థం కావు. అయితే అర్థం అవ్వడానికి ప్రత్యేకమైన వరం కావాలి. కానీ ఆనాటి దినాల్లో అపోస్తలులు మాట్లాడినప్పుడు మిగతా వారు అర్థం చేసుకున్నారు. మేడగదిలో శిష్యులు మాట్లాడినప్పుడు మిగతా వారు అర్థం చేసుకున్నారు. ఎలా అర్థం చేసుకున్నారంటే రెండు రకాల భాషలు ఉన్నాయి. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయంలో ఉంది. దేవదూతల భాషలు ఉన్నాయి, మనుషుల భాషలు ఉన్నాయి. ఆ రోజు వారు మాట్లాడింది మనుషుల భాష, ఇప్పుడు మాట్లాడుతుంది దేవదూతల భాష. మరి మనుషుల భాష ఎందుకు ఈ రోజు లేదు అంటే లేదని కాదు, ప్రపంచంలో అడపాదడప అక్కడ ఇక్కడ అలా మనుషుల భాషతో మాట్లాడేవారు ఉన్నారు. వారికి ఏ భాష రాదు, ఒక వారి మాతృభాష తప్ప. కానీ సడన్గా ఏదో భాష మాట్లాడి వారు సువార్త చేస్తున్నారు. అలా ఒక స్త్రీ ఉన్నారు, ఏమంటే అలాగా ఒక బ్రదర్ ఉన్నారు. వారు ఏమండి ఒకసారి కేరళ వెళ్తే అనుకోకుండా వాళ్ళు మాట్లాడేశారు వాళ్ళ భాషలో. కానీ ఈమెకి హిందీ తప్ప ఏది రాదు. ఒకసారి ఇంగ్లాండ్ వెళ్ళారు, ఇంగ్లీష్ మాట్లాడేసిందంట ఆవిడ. ఇలాగూ కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి, మాట్లాడతారు. మరి ఈరోజు ఎందుకు అలా జరగట్లేదంటే నేను ఆ సందేశాలు చెప్పాను, స్పష్టంగా ఆ సందేశాలు చెప్పాను. ఇప్పుడు దాన్ని మాట్లాడుకోవడం సమయం కొంచెం వృధా చేసుకున్నట్లు అవుతుంది. కాబట్టి ప్రార్థన అనేది ఆత్మతో చేస్తారనే ప్రస్తావన గుర్తుంచుకోవడం ప్రాముఖ్యం. Praise the lord. అది ఆత్మతో ప్రార్థన అంటే ఏంటండి అని అడుగుతారని ఇంత వివరణ ఇచ్చాను. టీవీ ద్వారా మీరు వింటున్న వారికి కూడా ఈ వివరణ అంతా గుర్తుంచుకోండి. ఇందులో క్లారిటీ కావాలంటే మీరు ఆ సందేశాలు తెప్పించుకోండి. ఇకపోతే ఆత్మతో ప్రార్థన వచ్చేవాడు అర్థం చేసుకోవడం అంటే అర్థం ఏంటి? అర్థం కాని భాషతో చేస్తుంది. కాబట్టి భాషలతో చేసేది ఏంటిది అది? కాబట్టి కృపావరములలో భాషల వరం అనేది ఒకటి. భాషల వరం కలిగిన వారు భాషలలో కూడా ప్రార్థన చెయ్యాలి. రెండోది మనస్సుతో కూడా ప్రార్థన చెయ్యాలి. ఇక భాషతో చేసేదేమో ఆత్మతో చేసే ప్రార్థన, మనసుతో చేసే ప్రార్థన ఎలా సాధ్యమవుతుంది అని చెప్పాను నేను. ఇప్పుడు హృదయములో క్రీస్తునే నింపుకుంటే మన చూపు, మన ఆలోచన, మన మాట వ్యర్థమైన వాటి మీద దృష్టి పెట్టకుండా ఉంటే క్రీస్తు మనలోనికి వస్తాడు. క్రీస్తుని మనలోనికి మనం నిజంగా ఆహ్వానించినప్పుడు ఆయన మనలోనికి వచ్చేసి మనతోనే నివాసం చేస్తే మనసుతో ప్రార్థన అనేది ప్రారంభమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, చాలామంది నోటితో ప్రార్థన చేస్తారు. మనసుతో ప్రార్థన చేయాలంటే దేవుడు అర్థం కావాలి. మనసుతో ప్రార్థన చేయాలంటే ఎవరు అర్థం కావాలి? దేవుడు అర్థం కావాలి. ఎందుకంటే మనస్సు జ్ఞానం కలిగి చేసేది మనసుతో ఆరాధన అయితే, మనసు ప్రార్థన చేసేది కూడా జ్ఞానముతో ప్రార్థన. ఉదాహరణకు చెప్తాను, మీరు ఒక పెద్ద నాయకునితో మాట్లాడాలి. వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా, లేదంటే అతని గురించి ఎంతో కొంత మీకు అవగాహన కలిగి మాట్లాడతారా? కదా, అతను ఏంటి, ఎంత చదువుకున్నాడు, ఎలాంటి వాడు, ఇవన్నీ తెలుసుకొని వెళ్ళి అతనితో జాగ్రత్తగా మాట్లాడతాం. ఏం మాట్లాడితే ఒప్పుకుంటాడు, ఏం ఒప్పుకోడు, ఇవన్నీ ఆలోచిస్తాం లేదా? సో మనసుతో ప్రార్థన, ప్రార్థన అంటే దేవునితో సంభాషణ. కాబట్టి దేవునితో మాట్లాడేటప్పుడు ఆయన గూర్చిన కొంత అవగాహన అయినా మనకు ఉండాలి. ప్రార్థన అంటే అడుక్కోవడమే కాదు, మాట్లాడడం. అర్థమైందా? ప్రార్థన అంటే ఈనాటి క్రైస్తవ్యానికి ఎలా అయిపోయిందంటే కోరికలు తీర్చుకోవడం, అడుక్కోవడం. దేవుని దగ్గర ఏదైతే అడుగుడు మీకు ఇవ్వబడును అన్నాడు కదా, అందుకని పెద్ద లిస్టులు ఇచ్చేస్తున్నారు. దేవుని దగ్గర లిస్టులే పెడుతూ బతికే వాళ్ళందరూ లిస్టులో ఉంటారు, వాళ్ళు కాలస్థానంలో ఉంటారు. దేవా నన్ను తోకగా కాదు తలగా నియమించన్నారు. అంటే తోకగా నియమించడం కూడా దేవుని తరమే కదా. ఆ నియమించడం నువ్వు లిస్టులు ఇస్తూ కూర్చుంటే అప్పుడు నేను లిస్టులో పెట్టి తోకగా నియమిస్తాడు. ఎందుకంటే నీ దగ్గర ఏం లేదు, వాక్యం లేదు. వాక్యం ఎవరి దగ్గర ఉంటుందో వారు దేవుని గూర్చిన అవగాహన కలిగిన వారు, దేవుని విద్య కలిగిన వారు అవుతారు. అప్పుడు ఆ మనసుతో దేవుడు మాట్లాడతాడు ఎక్కువ. ఇప్పుడు ఇంకో మాట చెప్తాను, మనం ఆయన గూర్చి జ్ఞానం కలిగి ఉంటే నువ్వు పలకరించక్కర్లా. నువ్వు ఆయన గూర్చిన జ్ఞానం కలిగి ఉన్నావు కాబట్టి ఆయన ఈ భూమి మీద మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా నీతోనే మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకో చెప్తాను వినండి. ఇప్పుడు ఒక సైంటిస్ట్ ఉన్నాడు. ఒక సైంటిస్టు తనలోని పరిశోధన ఇంకొకరికి అర్థమయ్యేటట్టు చేయాలంటే అతని చదువు తగ్గట్టుగా మ్యాక్సిమం ఇంకొకడు కూడా ఏం చేయి ఉండాలి, చదువు ఉండాలి. తను ఏదైనా పరిశోధన గురించి వివరించాలనుకుంటే పల్లెటూరులో ఒక రైతు దగ్గరికి వెళ్ళి వివరిస్తాడా? తను ఒకవేళ అది చెప్పుకోవాలనుకుంటే ఆ పక్కన ఇంకొక సైంటిస్ట్ అయినా ఉండాలి, లేదంటే ఆ చదువును చదువుతున్నవాడైనా ఉండాలి. సో అలాగున దేవుడు ఏదైనా మాట్లాడాలనుకుంటే ఆయనను అర్థం చేసుకున్నవారు కావాలి భూమి మీద ఆయనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఆయన కనుదృష్టి భూమి అందంతటా సంచరిస్తుంది, వెతుకుతున్నాడు. ఎందుకు వెతుకుతున్నాడంటే ఆయన హృదయాలోచన పంచుకోవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎవరు దొరుకుతారా అని చూస్తున్నాడు. ఒక్కసారి పౌలు గారు దొరికారు సౌలుగా ఉన్నప్పుడు. ఆయన్ని పౌలుగా మార్చి ఆయనతో మాట్లాడి ప్రతి మాట ఆయన మనకు దేవుని ద్వారా అందజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగూ ఆనాడు పౌలు గారు సంఘానికి పునాది వేయగలిగాడు. మనం ఎప్పుడైతే దేవుని జ్ఞానాన్ని కలిగి ఉంటామో మన మనస్సు దేవుని జ్ఞానంతో నింపబడినప్పుడు దేవుడు మనసుతో మాట్లాడతాడు. అప్పుడు ఆ మనసు దేవునితో మాట్లాడుతుంది. అది మనసుతో చేసే ప్రార్థన. ఆ ప్రార్థనకు విశ్వమే తలకిందులైనా అవుతుంది. దేవునికి స్తోత్రం కలుగు. యెహోషువ చేసిన ప్రార్థన అలాంటిదే, సూర్యచంద్రులు ఆగిపోయాయి. దానియేలు సింహబోన్లు చేసిన ప్రార్థన అలాంటిదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. షద్రకు మేషాకు అబేద్నెగోలు చేసిన ప్రార్థన అలాంటిదే. దేవునికి మహిమ కలుగును గాక. చివరికి అబ్రహాము లోతు విషయంలో చేసిన ప్రార్థన కూడా అలాంటిదే. దేవుని మనసెరిగి చేసే ప్రార్థన. ఆమేన్. దేవుని మనసు ఎరగడం అంటే ఏంటి? దేవుని జ్ఞానం ఎరగడం. మనసులో జ్ఞానం ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా ప్రార్థనా పరులు అందరూ గుర్తుంచుకోండి, నేలనబడి కన్నీళ్లు గార్చి ఏడిస్తే మీ లిస్టులో ఉన్న వస్తువులు వస్తాయి. నేలనబడి కన్నీళ్లు గార్చి ఏడిస్తే మీకు అభిషేకం వస్తుంది, వరాలు ఇస్తాడు, మీరు అడిగింది ఇస్తాడు. కానీ ఆయన మనసు అర్థం కాదు. ఆయన మనసు అర్థం కావంటే నేలనబడి పౌలు గారు వలె, దావీదు వలె, ఏమంటే దానియేలు వలె, జరగనయ్యున్న సంగతుల మీద దృష్టి పెట్టాలి, లేఖనముల మీద దృష్టి పెట్టుండాలి, దివారాత్రములు లేఖనములు గూర్చిన తృష్ణ కలిగి ఉండాలి. నీ ధర్మశాస్త్రం ముందు ఆశ్చర్యమైన సంగతులు తెరవమనే ప్రార్థన కావాలి. ఎంతసేపు మొదటి కొరింథీ పదిహేను పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఈ లోకం మట్టుకే నిరీక్షణ గలవారమై ఉండి దౌర్భాగ్యులం అవ్వకుండా, నేను అందుకే చెప్తున్నాను, ఎంతటి ప్రార్థనా పరుడైనా కానీ ఒకరోజు నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంది ఒకవేళ వాడికి రక్షణ లేకపోతే. ప్రార్థన చేస్తున్నాను కదండి, దేవుడు నేను ఏది అడిగినా ఇస్తున్నాడు కదండి అంటే సాతాను అడిగినా ఇస్తాడు బాబు, శత్రువు అడిగినా ఇస్తాడు. దేవుడు అంత మంచివాడు. అడిగింది పొందుకుంటున్నావని కాదు, దేవుని గూర్చి నీకేమైనా అర్థమవుతుందా? దేవుని మనసు ఏమైనా అర్థమవుతుందా? ఏమండి, దేవుని చిత్తం ఏమైనా అర్థమవుతుందా? దేవుని ఆలోచన ఏమైనా అర్థమవుతుందా? అక్కడ భక్తి అనేది ముడిపడి ఉంటుంది. ఈనాటి దినాల్లో చాలామంది భక్తి అంటే ఏంటంటే దేవుని దగ్గర నుంచి అడిగి పొందుకోవడం, స్వస్థతలు పొందుకోవడం, ఆరోగ్యం పొందుకోవడం, ఉద్యోగాల్లో మంచి లాభాలు రావడం, ఇదే భక్తి అనుకుంటారు, ఇదే దేవునికి ఇష్టం అనుకుంటారు. ఇలా దేవుడు నన్ను దీవిస్తే, దేవుడు గొప్ప చేస్తే దేవునికి నేను ఏదో ఒకటి సమర్పించుకుంటాను. ఎవడికి కావాలి నీ సమర్పణ? ఎవడికి కావాలి నీ డబ్బు? ఎవడికి కావాలి నీ హోదా? నా బంగారం నాదే, వెండి దేవుడు అంటాడు, బంగారం నాదే, వెండి నాదే. దేవునికి కావాల్సింది నీ ఖచ్చితమైన తీర్మానం, ఖచ్చితమైన మాట. కొందరు ఎలా ఉంటారంటే నీళ్ళ వల్లే చంచలులై ఉంటారు. అంటే కన్నీళ్ళలో, కష్టాలలో, గాయంలో ఉన్నప్పుడు అప్పటికి మాట ఇచ్చేస్తారు దేవునికి. తర్వాత ప్రభువా తప్పదు, మరి నా భర్త ఒప్పుకోవట్లా, మరి నా పిల్లలు ఒప్పుకోవట్లా, నా బంధువులు ఒప్పుకోవట్లా, మరి వాళ్ళు మరి నన్ను విడిచిపెట్టేస్తారు, ఎట్లా నా పరిస్థితి, నువ్వే ఇంకా నన్ను అర్థం చేసుకో అని చెప్పి అలాంటి మనసు కలిగిన వారికి దేవుడు మేలు చేయడానికి ట్రై చేసినా మేలు వాళ్ళు పొందలేరు. ఎందుకు పొందలేరంటే అది చిల్లు పడ్డ సంచి లాంటిది. దాంట్లో ఎంత ధనం వేసినా ఏమవుతుంది? నేల పడుతుంది. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు త్వరగా మేలు పొందుకోలేరు. ఎంత దేవుడు మేలు చేసినా కానీ వాళ్ళల్లో నిలవదు. ఇంకా అలాంటి వారు అలా బ్రతుకు గడపాల్సిందే వాళ్ళ మనసు మారే వరకు. కాబట్టి దయచేసి భక్తి చేసేవారు, ప్రార్థనా పరులైన వారు, ప్రార్థన అంటే దేవుని దగ్గర అడుక్కోవడం, అభిషేకం పొందుకోవడం, కృపావరాలు పొందుకోవడం అనే దృష్టి మానుకొని అవి ఎలాగో ఇస్తాడు, అడక్కపోయినా వస్తాయి. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు తన ఇష్ట చొప్పున పంచి ఇచ్చి ఆయనకు నచ్చినట్లు నువ్వు ఉంటే ఆయన ఇవ్వాల్సింది ఇస్తాడు. కానీ నువ్వు ఆయనకు ఇవ్వాల్సిన దాన్ని గురించి అడుగుతున్నావు. ఆయన ఏదైతే ఇష్టపడి ఇవ్వాలో ఆయన కష్టంగా ఇవ్వాల్సి వస్తుంది. కొందరికి కృపావరాలు ఆయనకి ఇష్టం లేకపోయినా ఇస్తున్నాడు. మీకు తెలుసా, పరిశుద్ధాత్మ వరాలు ఉన్నాయి, దురాత్మ వరాలు కూడా ఉన్నాయి. చూడండి ఒకసారి హెబ్రీ పత్రిక రెండు మూడులో, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకొందుము? అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను అంట. దేవుని చిత్తానుసారమైన అద్భుతాలు, దేవుని చిత్తానుసారమైన కృపావరాలు అన్నాడంటే అర్థం ఏంటి? దేవుని చిత్తానుసారం కానీ కూడా ఉన్నాయి. లేంటి ఈ మాట చెప్పక్కర్లేదు ఇక్కడ. దేవునికి ఇష్టమైనవి, దేవునికి నచ్చినవి, దేవుని ప్రణాళికలో ఉన్న కృపావరాలు ఉన్నాయి. లేనివి కూడా ఉన్నాయి, అవి సాతానిస్తాడు. ఈరోజు మాంత్రికులకు ఇచ్చేవి అలాంటివే. చాలామందికి ఈ మాట ఆశ్చర్యం అనిపించదు. దురాత్మ కూడా వరాలు ఇస్తుంది అంటే ఎందుకు ఇవ్వదు? లోకంలో చాలామంది అవి ఇచ్చే వరాల కొరకే పరిగెత్తట్లా.
అందుకే హృదయాన్ని విశాలపరుచుకుని చెప్పే మాట, భక్తుడు చెప్పే మాట వినడం నేర్చుకోవాలి. ఎందుకంటే భక్తుని మనసులో దేవుని ఆలోచన ఉంటుంది, భక్తుని హృదయంలో దేవుడే ఉంటాడు. నోటి నుండి వచ్చే మాట దేవుని జ్ఞానం అయి ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే భక్తుడు చెప్పే మాటలు వినాలి, నేర్చుకోవాలి. అందుకే ఆనాటి దినాల్లో అనుభవజ్ఞులైన భక్తుడు చెప్పిన మాటలు ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఎందుకంటే అవి ఆత్మ ద్వారా పలకబడినవి కాబట్టి భక్తుడు మాట్లాడుతున్నప్పుడు కూడా ఎవరి ద్వారా పలకబడినట్లు? ఆత్మ ద్వారా పలుకుతున్న మాటలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకు నేర్చుకోవాలి. దురాత్మ వరాలు కూడా ఉంటాయి. కొందరు దురాత్మ ద్వారా కృపావరాలు పొంది అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తున్నారు. ముట్టగానే వ్యక్తులు వెనక్కి పడిపోతున్నారే టచ్ అనగానే, అదంతా కూడా దురాత్మ వరమే, అది పరిశుద్ధాత్మ వరమేమి కాదు. ఈ విషయం నేను చెప్తున్నందుకు ఆ వరం కలిగిన సేవకులు లేదంటే ఆ వరం కలిగిన సహోదరులు బాధపడుతూ ఉండవచ్చు. అయితే మీరు బాధపడడం ప్రాముఖ్యం సోదర, మీరు బాధపడాలి. ఎందుకంటే మీరు ముట్టడం ద్వారా ఒక వ్యక్తి వెనకబడితే లాభం లేదు. ఆల్రెడీ వెనకబడిపోయి ఉంది సంఘం, దాన్ని మరలా ముందుకు తీసుకురావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. ఒక స్త్రీ ఏమండి వేరొక ఆత్మను పొందుట ద్వారా, వేరొక శక్తిని పొందుట ద్వారా ప్రారంభమైంది ఈ ముట్టడం. ఈ ముట్టగానే పడిపోవడాన్ని బట్టి జనాలు ఎక్కువగా వారిని వెంబడిస్తున్నారు. ఆ స్త్రీకి శిష్యుడే బెన్హిన్ గారు. చరిత్రను మనం వెనక్కి వెళ్ళి చూస్తే ఎప్పుడెప్పుడు ఇది ప్రారంభమైందో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది సంఘ చరిత్రలో. కాబట్టి దేవుని పిల్లలారా, దీంతో పెద్ద ప్రయోజనం ఏం లేదు. ఎందుకు చెప్తున్నాను వినండి. నేను కూడా ఒకప్పుడు అలాంటి అద్భుతాల మీద సేవ ప్రారంభించిన వాణ్ణే. ముట్టగానే వెనక్కి పడిపోవడం, అయితే దురాత్మలు పట్టిన వారు పడిపోవడం, బలహీనతలు ఉన్నవాళ్ళు పశ్చాత్తాపపడి ఏడవడం జరుగుతుంది, జరగదని కాదు. కానీ ఊరికూరికేనే ఇట్లాగంటే ఇటుపడ్డం, ఇట్లాగంటే ఇటుపడ్డం, దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. క్రైస్తవ్యంలో అలాంటి పద్ధతి మంచిది కాదు. నా పదమూడు సంవత్సరాల చిన్న వయసు నుండి ఇప్పటివరకు దేవుని మనసు ఎరుగుతున్నాను, దేవుని చిత్తం ఎరుగుతున్నాను. ఆయన స్వరం విని రక్షింపబడ్డవాణ్ణి. నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా నక్సలైట్స్. మా నాన్నగారు ఒకప్పుడు మంచి విద్యను అభ్యసించిన హెడ్ మాస్టర్, ఒక స్కూల్కి హెడ్ మాస్టర్ ఆయన. ఏమండి, అప్పట్లోనే ఆయన ఎంఏ గ్రాడ్యుయేటర్ అనమాట. అప్పట్లోనే ఆయన మహా జ్ఞానం కలిగిన వాడు, మంచి తెలివైన వాడు, రాత్రుబళ్ళు పెట్టేవాడు, ఎన్నో మేలు చేసేవాడు. ఇంకా గ్రామానికి ఎంత చేసినా సరే దోచుకునేవారు ఎక్కువగా ఉన్నారనే వేదన కలిగి ఆయన నక్సలైట్గా మారిపోయారు, ప్రజలకు న్యాయం చేయాలని. తర్వాత తర్వాత ఆయనే మాకు దూరం అయిపోయారు. మా చిన్నతనంలో తల్లిదండ్రి ప్రేమను మేము పొందిన వారం కాదు. కాబట్టి దేవుని ప్రేమ ఎరిగి దేవునికి దగ్గరగా ఉండి చెబుతున్నాను నేను, అవి మంచిది కాదు. వాటిని మానుకొని వాక్యమును వాక్య జ్ఞానమును ప్రతి వ్యక్తిలో నాటితే పరిశుద్ధాత్ముడు ఇష్టపడి ఇవ్వవలసిన వరాలు ఇస్తాడు. సంఘానికి కావలసిన అభిషేకం ఉంటుంది, సంఘంతో దేవుడు ఉండవలసిన విధానంలో ఉంటాడు. అది మంచిది. చివరి దినాల్లో దాని వైపే సంఘాన్ని నడపడం ప్రాముఖ్యం.
కాబట్టి ఇక నుంచి ప్రార్థనా పరులైన వారందరూ ఈ అంతస్తులోనికి వచ్చి మిమ్మల్ని మీరు కట్టుకుందురుగాక. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఇంకా చాలా విషయాలు చెప్పవలసి ఉన్నది, కానీ సమయం సంకుచితం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన నా తండ్రి, మీరు నీ పిల్లలతో మాట్లాడినందుకు వందనాలు. నీ చిత్తమే వర్ధిల్లుగాక, నీ ప్రజలు సత్యమందు నిలుతురుగాక, మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండాలి. మనసుతో ప్రార్థన, ఆత్మతో ప్రార్థన మీరు చేయాలి. ఎప్పుడు సత్యమే గెలవాలి. సర్వ సత్యమేవ జయతే. Amen, amen. God bless you.